నిన్న రాత్రి సుధీర్ ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చిందట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారు ఉన్నట్టుండి సుధీర్ ఇంటికి వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. ఇంద్రజ గారి గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. అడపదడప సినిమాలు తీస్తూ తల్లి క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తారు ఇంద్రజ గారు. ఏ సినిమాలో నటించినా కూడా ఆ సినిమా మంచి సక్సెస్ని అందుకుంటుంది ఇంద్రజ గారిది. ఇక సినిమాలోనే కాకుండా జబర్దస్త్లో కూడా జడ్జిగా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు బుల్లితెరలో చాలా ప్రోగ్రాంలలో కూడా పాల్గొంటున్నారు ఇంద్రజ గారు. అయితే ఈ నేపథ్యంలో సుధీర్ సుధీర్తో మంచి సాన్నిహిత సంబంధం కూడా ఉంది. ఏ విషయంలోనైనా సుధీర్కి చాలా సలహాలు ఇస్తూ ఒక తల్లిలా సుధీర్తో తోడుగా ఉంటుంది ఇంద్రజ గారు. ఇద్దరు బాండింగ్ కూడా చాలా చాలా బాగుంటుందని చెప్పాలి. అయితే సుధీర్ చాలా రోజుల నుంచి బుల్లితెరకు రాకపోవడంతో, ఫోన్ కాల్ కూడా కాంటాక్ట్ లేకపోవడంతో అసలు ఏం జరిగింది, సుధీర్ ఏంటి కనీసం ఫోన్ కూడా చేయట్లేడు, ఎన్ని ఏదేమైనా ఖచ్చితంగా ఇంటికి వెళ్తాను అని చెప్పి సుధీర్ ఇంటికి వెళ్ళిందట ఉన్నట్టుండి ఇంద్రజ గారు. ఇక వెళ్ళి వెళ్ళగానే అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి ఇంద్రజ గారు చెప్పా పెట్టకుండా వచ్చారు, సుధీర్ అంటే ఇంత అభిమానమా అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.